ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. హలో ఆటో చలో హైదరాబాద్, హలో ఆటో, హలో ఆటో, హలో ఆటో, హలో ఆటో.
ఎప్పుడు నిండునో రోజుకొక్కసారిరా, దినమంతా నడిపిన పూట గడువరాయరా.
5 తారీఖు నాడు మెదక్లో ఆటో రథయాత్ర ప్రారంభించి మరి ఈ రోజు నాటికి 10వ రోజు మరి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల్లో మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మరి ఆటో డ్రైవర్లకు సంక్షేమ కార్యక్రమాలు పేర్కొన్నారు. అందులో భాగంగా సంవత్సరానికి 12,000 రూపాయలు, అదే సమయంలో ఆటో సంక్షేమ బోర్డు వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాలు మరి ఆటో డ్రైవర్లకు ప్రకటించి మా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చింది. మరి ఈ జిల్లాకు సంబంధించిన ప్రధానంగా ఈ జిల్లాకు సంబంధించిన మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఎవరైతే ఉన్నారో వారు అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో చైర్మన్గా ఉండి మరి ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు వరకు 2 సంవత్సరాలు దగ్గరికి వస్తున్నా కూడా ఇంతవరకు ఆటో డ్రైవర్ల సమస్యను పట్టించుకోకపోగా పొన్నం ప్రభాకర్ గారు, కరీంనగర్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ ఆటో స్టాండ్కి వెళ్తలేవు, బస్ స్టాండ్కి వెళ్తున్నాయి. ఆటో స్టాండ్కి వెళ్ళి ప్రయాణికులను ఎక్కించుకుంటలేదని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీ విధానాన్ని సమీక్షించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మేము ఏదైతే ఉన్నదో మరి ఈ రోజు వరకు మా ఆటో డ్రైవర్లు 83 మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉన్నదో అర్థం చేసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. 32 రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి 100 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇటువంటి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ 100 అసెంబ్లీ నియోజకవర్గాల సమావేశాల అనంతరం ఈ నెల 27 తారీఖు నాడు ఇందిరా పార్కులో భారీ బహిరంగ సభకు మేము ఏర్పాట్లు చేసుకున్నాం. దయచేసి అప్పటి వరకు కూడా మీరు సైలెన్స్గా ఉండకుండా మీరు ఏదైతే 2023 ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఆటో డ్రైవర్లకు ఏవైతే హామీలు ఇచ్చిందో, హామీల ద్వారా మీరు అధికారంలోకి వచ్చిందో హామీలను తక్షణమే పరిష్కరించాలి. లేని ఎడల ఆటో సమాజాన్ని అంతా కూడా లేపుతా ఉన్నాం. ఆటో సమాజాన్ని అంతా కూడా హైదరాబాద్ తీసుకురాబోతున్నాం. హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికంటే ముందే మీరు స్పందించాలి, స్పష్టం చేయాలి. అది ఎప్పుడు నెరవేరుస్తారో చెప్పాలి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు కూడా ఆటోల విషయంలో ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడిన సందర్భం ఉన్నది. అన్ని విషయాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈ సంక్షేమము, ఈ ఉచితము, అది ఇది అని అన్ని ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే మాత్రం ఒక్క విషయాన్ని కూడా మాట్లాడడం లేదు. ఇది చాలా దారుణం. 27 తారీఖు నాడు జరిగే బహిరంగ సభలో ముఖ్య నాయకులు అందరం కూడా మేము ఒక నిర్ణయం తీసుకుంటాము. ఈలోపు మీరు ఏదైనా స్పందించి మా విషయంలో నిర్ణయం తీసుకుంటేనేమో సంతోషిస్తాము, లేకుంటే ఆ రోజు నాడు 27 తారీఖు నాడు ఏదైతే మేము నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయం ద్వారా జరిగే సంఘటనలు ఏవి జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాల్సి ఉంటుందని మేము సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.